Welcome to Siti Daily News. Dandepalli మండలం గూడెంగుట్ట శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయానికి సుమారు 3 లక్షల రూపాయల విలువ గల 20 బారికేడ్లను మహా సిమెంట్ రీజనల్ మేనేజర్ ప్రదీప్ ఆలయ అధికారులకు గురువారం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయంలో జరిగే ఉత్సవాలకు భక్తుల రద్దీని బారికేడ్లతో నియంత్రించవచ్చునని అన్నారు. ఆలయ ఈవో సంకటాల శ్రీనివాస్ ఈ విషయాన్ని తమ దృష్టికి తీసుకురావడంతో తమ కంపెనీ అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాన్ ట్రేడ్ మేనేజర్ శ్రీనివాసరావు, జిల్లా ఇన్ఛార్జ్ కుమార్, ఆలయ అధికారులు చంద్రశేఖర్, సత్యనారాయణ, డిస్ట్రిబ్యూటర్ ముత్తె సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సిమెంట్ వారు మాకు దేవస్థానానికి 20 బ్యారికేడ్స్ ఇచ్చారు. దాదాపుగా 3 లక్షల వర్త్ ఇచ్చారు. వాటి వలన దేవస్థానం చాలా మేలు కలుగుతుంది. భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా చాలా ఉపయోగపడుతుందని అనుకుని వారికి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం అండి, నా పేరు ప్రదీప్. నేను మహా సిమెంట్ రీజనల్ మేనేజర్. ఇక్కడ మేము 1984లో మా కంపెనీ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదుర్కొని ఈరోజు 13 మిలియన్ టన్నులకు ఎదిగాము. అన్ని దేవుడి కృప వల్ల ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా రెండు తెలుగు రాష్ట్రాలలో అగ్రగామిగా కొనసాగుతున్నాము. అంతేకాకుండా చాలా సేవ దాంట్లో కూడా మేము ఇన్వాల్వ్ అయినాం కాబట్టి అందులో భాగంగా గూడెంగుట్ట సత్యనారాయణ స్వామికి కంపెనీ తరఫున బ్యారిగేట్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. దేవుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, కంపెనీ ఎదుగుదలలో ఇది ఇంకా ఉపయోగపడాలని కోరుకుంటూ thank you. Sir, టెంపుల్కి మేము 20 బ్యారికేడ్లు ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఇది ఒక 3 లక్షల వర్త్తో చేసి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువ ఉండడం వల్ల ఎవరికి ఇబ్బంది కావద్దన్న ఉద్దేశంతో సార్ వాళ్ళ టెంపుల్ ఈఓ గారు, ఎస్ఎస్ వారు రికమెండేషన్ వల్ల మేము ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇది అందరికీ ఉపయోగపడాలని, దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోవాలని టెంపుల్ వారిని మరొకసారి కోరుకుంటూ.